या कुचि विवरे कृत्वा स्वयं रक्षति सर्वतः नमामि जननी देवी पराम प्रकृति रूपिने कृचेण महता देव्या धारितो हम यथोदरे ततप्रसादाद्य गदृष्टं मातुर्निच्यं नमोस्तुते वृद्धिज्ञा यानि तीर्थानि सागरादीनि सर्वतः वसन्ति यत्र మాతరం మాతృదేవోభవ ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ద్వాదశ రాశి వారికి ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము వృచ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది సశాస్త్రి పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇక్కడ వృచ్చిక రాశి వారికి తృతీయ స్థానంలో నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది శుక్ర రవి పూజ బుధ నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది తృతీయ స్థానంలో ఇక్కడ శుక్రుడు ఒక ఐదు రోజుల పాటు తృతీయంలో చాలా అందరి యొక్క సహాయ సహకారాలు అందడంలో భగవానుడు మీకు పరిపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తారు తదుపరి ఆయన చతుర్థ స్థానంలో ప్రవేశించి ఇరవై మూడు రోజుల పాటు అక్కడ సంచారం చేస్తారు ఆ ఇరవై మూడు రోజుల్లో ఆ శుక్ర భగవానుడు మీకు అందించబోయే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే తల్లి గారి ఆరోగ్య విషయంలో విద్య విషయంలో గృహ ఆరు గృహము భూమి వాహనము స్వభావం ఇట్లాంటి వంటిలో భూమి అమ్మాలి అనుకునే వారికి అమ్మడవుతుంది కొనాలి అనుకునే వారు కొనే ప్రయత్నం చేస్తారు అందులో విజయం సాధిస్తారు ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా చాలా అనుకూలమైనటువంటిది వాహనం కొనాలనుకునే వారు కూడా ఆయన సహకరిస్తారు ఇరవై ఇరవై మూడు రోజుల పాటు అలాగే అమ్మ వాహనాన్ని అమ్మేద్దాం అనుకున్నారు దానికి సహకరిస్తారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా శుక్రభగవాను మీకు అందిస్తున్నారు అలాగే రెండు స్థానాల్లోనూ అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి కాబట్టి వీరికి షేర్ మార్కెట్ లో పెట్టుబడి పెట్టేవారికి టీవీ రంగంలో ఉన్నవారికి ఈ సినిమా రంగంలో ఉన్న వారికి అనుకూలమైన కాలంగా శుక్రభగవాను చెప్పుకోవచ్చు ఇక రవిని గురించి తీసుకున్నట్టయితే రవి మూడవ స్థానంలో ఒక పదమూడు రోజుల పాటు మకరంలో సంచారం చేస్తున్నారు ఆయన కూడా చాలా సహాయ సహకారాలన్నీ మన ఎదుగుదలకి సహా ఎన్ని అన్ని రకాలుగాని కూడా మనసా వాచాకర్ములు అందరూ కూడా భగవానుడి యొక్క అనుగ్రహంతో అందరూ మనకు సహకరిస్తూ ఉంటారు ఈ విధమైన ఫలితాలు పదమూడు రోజుల పాటు జరుగుతాయి తదుపరి చతుర్థ స్థానంలో ప్రవేశిస్తున్నారు అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి ఇదే ఈ భూమి గృహము ఇట్లాంటి సౌఖ్యాలన్నీ కూడా ఉండి కూడా మనం సుఖాలను అనుభవించలేని పరిస్థితి సుక్ర భగవా రవి కల్పిస్తూ ఉన్నారు అంటే సగం రోజులు మనకు అనుకూలంగా ఉన్నారు మొదటి అనుకూలం రెండో ఆ అర్ధ భాగం మనకు కొంచెం ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయి అట్లాగే కుజుని ఒక సంచారం తీసుకున్నట్టయితే ఈయన ఇరవై మూడు రోజుల పాటు అంటే చాలా ఎక్కువ రోజులు ఇరవై ఎనిమిది రోజుల్లో ఇరవై మూడు రోజులు అంటే సుమారుగా నాలుగు బై ఐదు నాలుగు బై ఐదు నాలుగు వంతులు ఐదు వందలుగా నాలుగు వందల భాగం మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలని కుజు మీకు ఇవ్వబోతున్నారు మూడో స్థానంలో కాబట్టి అందరూ సహకార సహకారాలు ఇంత బయట తెలిసిన వారు తెలియని వారు కూడా మీకు మీ ఎదుగుదలకి మీ అభివృద్ధికి తప్పకుండా సహాయపడుతూ ఉంటారు ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టే తదుపరి ఇరవై మూడు తర్వాత కొద్దిగా ఐదు రోజుల పాటు చతుర్థ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు చతుర్థ స్థానంలో ప్రవేశించినప్పుడు ఆ ఐదారు రోజులు ఈ వాహనాలు అమ్ముకునేటటువంటి వారు షోరూమ్ పెట్టుకొని ఉండి లేకపోతే పాతవి రిపేర్ చేసి అమ్ముకునేవారు కానివ్వండి గృహాలు కొత్తవి కొన్ని అమ్మేవారు లేదా బ్రోకర్స్ ఉంటారు కదండి ఇక్కడ మేము మన దగ్గర కొని వాళ్ళగా వీళ్ళకే మాత్రం కొంచెం అనుకూలమైన కాలంగా కనిపించటం లేదు కుజుని యొక్క సంచారం చతుర్థంలోకి వెళ్ళిన తర్వాత ఐదు రోజుల పాత్ర ఐదు రోజులు మాత్రం ఓకే ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో ఒక్క మూడు రోజులు ఉన్నారు తదుపరి ఈ మూడు రోజులు మనకు అనుకూలమైన పరిస్థితి ఏమి ఉండదండి సహాయ సహకారాలు అవి కొంచెం దూరం అవుతాయి అలాగే తదుపరి ఇరవై ఐదు రోజులు మనకి బుధుడు చతుర్థ స్థానంలో చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా పెళ్లి గారు ఆరోగ్య విషయంలో కానివ్వండి అలాగే చదువుకోవాలనుకుంటే చదువుకోవచ్చు ఇంకా చదువుకుని మధ్యలో ఆపేసిన వాళ్ళంటే మళ్ళీ వెళ్ళవచ్చు విద్యలో మంచి ఉత్తీర్ణత సాధించటము అలాగే భూమి అమ్మాలనుకున్నారా కొనాలనుకున్న కొనాలనుకుంటే కొనటము అమ్మాలనుకుంటే అమ్మటము అలాగే గృహాలు వాహనాలు కొనాలన్నా కొనగలరు అమ్మాలన్నా అమ్మగలరు వీటి అన్నిటికీ కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాన్ని బుధ భగవానుడు ఇస్తూ ఉన్నాడు ఇకపోతే చతుర్థ స్థానంలో మీకు రాహు యొక్క సంచారం ఇది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది అమ్మాలన్నా అమ్మకుండా ఆయన చేస్తూ ఉంటాడు వాహనం అమ్మాలన్నా కొనాలన్నా భూమి ఇల్లు ఇవి ఇట్లాంటి విషయాల్లో మీరు అమ్మాలన్నా అమ్మలేని పరిస్థితి కొనాలన్నా కొనలేనిటువంటి పరిస్థితి రాహు కల్పిస్తూ ఉన్నాడు అక్కడ అంటే కొంత కొన్ని గ్రహాలు మనకి చతుర్థంలో అనుకూలమైన ఇస్తూ ఉన్నాయి కొన్ని ప్రతికూలమైన ఫలితాలు ఇస్తున్నాయి అంచేత మొత్తంగా టోటల్ గా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే రియల్ ఎస్టేట్ వ్యాపారులకి మిశ్రమ ఫలితాలు అలాగే తృతీయంలో సహాయ సహకారాలు అందరం విషయం దగ్గరికి వస్తే కూడా అక్కడ కూడా మిశ్రమ ఫలితాలే ఈ రెండు ఈ నాలుగు గ్రహాలు ఖచ్చితంగా రెండు రాసుల్లో సంచారం అలాగే మిశ్రమ ఫలితాలే ఇస్తూ ఉన్నాయి ఇకపోతే ఐదవ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోంది ఇది వాంచనీయము కాదు మనకి కానీ తప్పదు ఆయన గురించి మనం తప్పించుకోగలమా అని తప్పించుకోగలం కాబట్టి ఇది సంతానం యొక్క అభివృద్ధి మీద లేకపోతే గాయాల మీద విద్య మీద అలాగే చెడు స్నేహాల మీద లేదా ఇట్లాంటి వాటి మీద మనకి చాలా దుష్ప్రభావం చూపించేటటువంటి పరిస్థితి ఈ ఐదో స్థానంలో దాన్ని మనం ఇంకా చెప్పాలి అన్నట్టయితే దాన్ని దాన్ని పూర్వపుణ్యంగా భావిస్తూ ఉంటాం కాబట్టి ఆ పూర్వపుణ్యం అని అంటే మనకి దేవుడికి గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం మరోటో మరోటో అటువంటి అవకాశాలు కూడా మనకి కల్పించారు బాధ పెడుతూ కనీసం మనకు బాధలో ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది కాసేపు గుడ్లో గుడి కూర్చుందాం దేవుని ప్రార్థించుకుందాం మనం మరైతే ఆయనకి చెప్పుకుందాం అనిపిస్తూ ఉంటుంది అటువంటి దానికి కూడా అవకాశం కల్పించినటువంటి పరిస్థితి శని భగవాను పంచమ స్థానంలో ఉన్నప్పుడు ఇకపోతే ఎనిమిదవ స్థానంలో గురు సంచారం ఎనిమిదవ స్థానంలో గురు సంచారం అంటే కూడా అనుకూలమైన ఫలితములని నిబజాలదు అన్ని పెద్ద దుఃఖాలు కష్టాలు ఇవన్నీ మామూలు అందులో ఏమీ సందేహం లేదు ఈ విధంగా మనకి పెద్ద హఠాత్తుగా కొన్ని దుర్వాతలు ధన నష్టం జరగడం అలాగే కలహ ఇప్పుడు దాకా ఎవరితో మాట్లాడిన కలహమే మంచి వాటితో మాట్లాడిన కలహమే కొన్ని చోట్ల అవమానాలు పరాభవాలు ఇవన్నీ కూడా మనకి అష్టమ స్థానంలో గురువు సంచారం వల్ల కలుగుతూ ఉన్నాయి ఇకపోతే దశమ స్థానంలో కేతు గ్రహ సంచారం జరుగుతుంది ఇది ఈ కేతు గ్రహ సంచారం వల్ల వచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుంది అంటే వృత్తిపరమైన వ్యాపారపరమైన ఆ అవరోధాలు కొన్ని కొన్ని చికాకులు కొన్ని అడ్డంకులు చాలా కొంచెం కఠినమైనటువంటి అంతా కల్పిస్తూ ఉంటాడు కేతు భగవానుడు దర్శన స్థానంలో ఉండి వృత్తి ఎవరే వృత్తి చేస్తే అదే వృత్తి అది సొంతం కావచ్చు లేదా గవర్నమెంట్ కావచ్చు ప్రైవేట్ కావచ్చు ఏదైనా సరే మీరు చేసేటటువంటి ఆ వృత్తిలో ఆటంకాలు ఖచ్చితంగా కలిగిస్తారు ఇది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం మీరు చెప్పుకోవాలి ఇక్కడ నిజంగా చెప్పాలి అన్నట్టయితే వృచ్చిక రాశి వారికి ఒక్క సుక్కును పూర్తి అనుకూలుడండి అలాగే బుధుడు ఒక ఇరవై ఐదు రోజుల పాటు అనుకూలడండి ఇక మిగతా ఏ గ్రహాలు కూడా అంత అనుకూలత లేదు శని భగవాన్ అనుకూలత లేదు అలాగే రాహు అనుకూలత లేదు గురువు అనుకూలత లేదు కేతు గ్రహం చాలా కొంచెం ఇప్పటి వరకు మనం చెప్పుకున్న వాటిల్లో ఈ వృశ్చిక రాశి కొంచెం గ్రహాలు అనుకూలత చాలా తక్కువగా ఉన్న కారణంగా మీరు ఖర్చు పెట్టేటటువంటి ప్రతి రూపాయి కూడా అది అవసరమా కాదు అనేది కొంచెం ఆలోచించండి అలాగే మాట్లాడేటప్పుడు కూడా కొంచెం ఆలోచించి మాట్లాడండి మాట్లాడిన తర్వాత ఆలోచించడం వల్ల ప్రయోజనం ఉండదు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మీరు వృశ్చిక రాసి వారికి సంభవిస్తూ ఉండాలి అయితే మీరు ఖచ్చితంగా మీరు నవగ్రహాన్ని రోజు చేస్తూ ఉన్నప్పటికీ ఈ మహాశివరాత్రి రోజున శివ దర్శనము ఐదో తారీఖున వచ్చేటటువంటి సంకటహర చతుర్థి పూజ చూడటం కానీ లేదా చేయించడం కానీ కూడా మనకి ఒక సూచనగా మనం భావించవచ్చు ఈ గ్రహాల యొక్క దుష్ట ప్రభావం తగ్గిపోతుంది అందులో సందేహం ఓకే శోభం భూజాలలో ఈ విధమైన ఫలితాలన్నీ దానివల్ల వస్తుంది అంటే ఈ నాలుగు గ్రహాలు శుక్ర రవి కుజ బుధ ఎంతో కొంత ఏకాదశి స్థానంలో ఉండగా యోగిస్తున్నారు ఏ స్థానంలోకి వెళ్ళి మధ్యలో వెళుతున్నారు నెల మధ్యలో కాబట్టి వీటిని సంక్రమణం అవచ్చు తప్పేమీ లేదు ఆ సంక్రమణం జరిగిన తర్వాత అంటే సెకండ్ హాఫ్ అంతా కూడా మనకి అను ప్రతికూలమైన ఫలితాలే ఉన్నాయి ఇకపోతే రాహు గ్రహం ఇది నెల రోజుల నుంచి కూడా ఈ నెల రోజులు కూడా మొత్తం వేయి స్థానంలో ఉంటుంది అది కూడా ధన వ్యి మూధన నష్టం ఇవన్నీ కల్పిస్తుంది మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇందులో వీరికి అనుకూలమైన ఫలితాలు పూర్తిగా అనుకూలమై ఫలితాలు ఇచ్చేది ఒక కేతు గ్రహము ఒక శుక్ర గ్రహము మిగతావి రవి కుజ బుధ ఇవన్నీ కొద్ది కొద్ది రోజులు మాత్రం మనకి ఏకాదశిలో ఫలితాలు ఇస్తుంది పూర్తిగా నెలకు నెల ఇచ్చే పెద్ద గ్రహాలు తీసుకున్నట్టయితే శని కేతు రెండు గ్రహాలు మాత్రం సూఫలు ఉన్నాయి కాబట్టి ఏం కంగారు పడకండి దీనికి ఏం కంగారు పడాల్సిన పని దీనికి గోచారం అయింది దీని పని మన జీవితం మీద దీని ప్రభావమే పది నుంచి పదిహేను అదే నిష్ణాతారు చెప్తే కథ చెప్పేదే అది కూడా ఎంతవరకు మరి దేవుడికే తెలియాలి అని చేత మనకి మనం వ్యక్తిగత జాతకమే ప్రధానం దాన్ని బేస్ చేసుకుని దీన్ని దీన్ని అనుసంధానం చేసుకోవాలి అది మనకి ఇంచుమించుగా డెబ్బై పర్సెంట్ వరకు దాన్ని మనకి సూచిస్తుంది మన జీవితం ఏ విధంగా వెళ్తుంది ఏ ఆపద రాకపోతుంది ఏ సుఖం రాబోతుంది యోగిస్తుందా యోగించదా అన్నీ కూడా మనకు తెలియజేసేది వ్యక్తిగత జాతకం అది మాత్రం రాయించుకోండి చెప్పించుకోవద్దని ఎవరైనా చెప్తారంటే వద్దని చెప్పేసి రాయించుకోండి పుస్తకం మీద అది మీరు చాలా కాలం పది సంవత్సరాలు రెండు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కూడా పెట్టుకోవచ్చు నిష్ణులు రెండు వారు రాసిందాన్ని జరుగుతాయి అంతే నోట్స్ చెప్తాను ఏంటి మీరు రెండు నెలలకో మూడు నెలలకో మీరు మర్చిపోతారు మీరు వెళ్ళిన పది నిమిషాల లోపల నేను మర్చిపోతాను నేనంత నేనైనా కాదు ఎవరైనా సరే మరి ఎవరో వస్తుంటారో అది చెప్పాలి కదా ఇది పెట్టుకుని కూర్చుంటే అవుతుందండి మీరు అంచేత డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ అన్నీ ఉన్నప్పుడు జాతకం రాయించి పెట్టుకోండి దాన్ని శుభ్రంగా బైండింగ్ చేసి పెట్టుకోండి మీకు ఎంతకాలం కావాలంటే అంతకాలం దాన్ని పాడు చేసుకోకుండా జాగ్రత్తగా ఒక డాక్యుమెంట్ ఇంటి ఇంటి ఇంటికి అయితే ఎలా జాగ్రత్త పెట్టుకుంటారు స్థలం జాగ్రత్త అయితే ఎలా జాగ్రత్త పెట్టుకుంటారు అట్లాగే దీన్ని కూడా పెట్టుకోండి అది చాలా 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 ఇంక ఇంతకంటే చెప్పడానికి ఏం లేదు చాలా ఉపయోగకారు అది రేపు మర్నాడు రాసినవాడు ఉండకపోవచ్చు మరో మరో పడితే దానికి వెళ్ళాం కరెక్ట్గా రాసి బ్రహ్మాండంగా ఉంది ఇది ఎలా జరుగుతుంది అనే చెప్పేస్తాడు సరిగా రాసిందని సరిగా సరిగా రాసిందని మరో సరి అని తెలుసుకున్న వారు ఈజీగా చెప్పగలక నాకు ఏమైనా లేదు ఆయన ਉਹ ਓਮ ਨਮਾ ਸ਼ਿਵਾ ਆਈਗਰਾ ਦਾ ਨਾਗੁਰਾਜ ਰਾਜਨੜ ਕਿਰਾਜ ਚਦਕਲੂਰ ਦੇ ਤੇ ਜੇ ਮੇਰੇ ਗਾਪੇ ਦੇਰ ਕੇ ਬਟਕੇ ਆਇੰਗੇ ਹੋਰ ਅਸਿਕ ਦੇ ਜੇ ਇਹ ਸੇ ਦੇ ਹੋਣਾ ਨਹੀਂ ਇਹੋ ਕਾਲਾ ਸ਼ਾਪ ਵਿਹਾਰ ਸੋਭਾ